హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో శని దేవుడికి ఇష్టం లేని కొన్ని అలవాట్ల గురించి అయితే మనం తెలుసుకుందామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆరు అలవాట్లు ఉన్నవారు శని దేవుడికి ఆగ్రహానికి గురి కాక తప్పదు. శని దేవుడికి ఇష్టం లేని ఆరు అలవాట్లు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారానికి అధిపతి శనేశ్వరుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రసాదం చేసే అధికారం శనిది. అది ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిపతిగా చెప్పబడింది. కొన్ని చెడు అలవాట్లు ఉన్న వారిని శని ఇష్టపడడు. ముఖ్యంగా మానవులు చేసే కొన్ని పనుల వల్ల శనిదేవుడు తీవ్ర ఆగ్రహానికి గురై వారి మీద తన ఆగ్రహాన్ని చూపిస్తాడు. ఈ నేపథ్యంలో శనిదేవుడికి కోపం తెప్పించే ఆరు అలవాట్లకు దూరంగా ఉండటం మంచిదని పండితులు సూచిస్తున్నారు. శనిదేవుడు ఆగ్రహానికి గురి కాకుండా ఉండడానికి మనము ఏ ఏ అలవాట్లకు దూరంగా ఉండాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అనే ఒక చిన్న కామెంట్ చేయండి. మొదటిది, పాదాలను నేలకు రాస్తూ నడవద్దు. చాలామంది పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఇలా చేస్తే అశుభ ఫలితాలు రావడం, చేసిన పనులు చెడిపోవడం, ఆర్థిక కష్టాలు ఎప్పటికీ పోకుండా కొనసాగుతూ ఉండడం వంటివి జరుగుతాయి. ఇలా శబ్దం చేస్తూ నడవడం వల్ల శని దృష్టి మనపై పడి అనేక సమస్యలతో ఇబ్బంది పడతారు. రెండవది, కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు. చాలామంది ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కనిపిస్తారు. ఇలా చేయడం చాలా అశుభం. ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారిపై ఒత్తిడి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇలా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కూర్చోవడం వల్ల శనిదేవుని ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మూడోది, వడ్డీ మీద డబ్బు. వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శ్రీ శనిదేవుడికి నచ్చరు. ఇలా వడ్డీ వ్యాపారం చేసేవారు అధిక వడ్డీలు వసూలు చేయటం వల్ల శనిదేవుడికి ఆగ్రహానికి గురి కాక తప్పదు. అందుకని ఇలాంటి వారు వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండండి. ఏదో ఒక రోజు అధిక వడ్డీలు వల్ల సంపాదించిన సంపద మొత్తం పోయి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని అర్థం బ్యాంకుల్లో వచ్చే వడ్డీ డబ్బు కాదు, మీ దగ్గర ఉన్న డబ్బుతో చేసే వడ్డీ వ్యాపారం.
నాలుగవది, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడం. సాధారణంగా కొంతమంది దారిలో వెళ్ళేటప్పుడు లేదా నడిచేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేసే వాళ్ళని మీరు తరచుగా చూస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ మరియు అసహ్యకరమైన అలవాటు. ఈ చెడు అలవాటు కారణంగా జాతకంలో బలహీన పడుతుంది. ఈ చెడు అలవాటు ఉన్నవారు అనేక సమస్యలను, బాధలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఐదవది, బాత్రూంలు మురికిగా ఉంచడము. ఇల్లు మొత్తం శుభ్రంగా ఉండటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే ఇంట్లో ఉన్న ప్రతి భాగం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. సాధారణంగా స్నానం చేసిన తర్వాత కొంతమంది బాత్రూమ్ శుభ్రం చేయకుండా వదిలేస్తారు. ఇలా బాత్రూమ్ మురికిగా ఉండటం వల్ల వాస్తు దోషాలు పెరగడమే కాకుండా జాతకంలో చంద్రుడు కూడా అశుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. అలాగే శనిదేవుడి ఆగ్రహం వల్ల అనేక బాధలు అనుభవించాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఆరోది, పాత్రలు కడగకుండా వదిలేయడం. సాధారణంగా కొంతమందికి భోజనం చేసిన తర్వాత పుట్ట నిండుగా ఉండటంతో ఏ పని చేయబుద్ధి కాదు. ఈ క్రమంలో భోజనం చేసిన పాత్రలను అలాగే ఉంచుతారు. అయితే భోజనం చేసిన వెంటనే పాత్రలను శుభ్రం చేయకుండా అలాగే ఉంచడం వల్ల శని దృష్టి ప్రభావం పెరుగుతుంది. అందువల్ల భోజనం చేసిన తర్వాత ఎంగిలి పాత్రలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అందుకే ఇలాంటి తప్పు మీరు ఎప్పుడూ చేయకండి. వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచితే కష్టపడి పనిచేసిన సంతృప్తికరమైన ఫలితాలు రావు. పాత్రలను సరైన స్థానంలో ఉంచటం వల్ల చంద్ర శని దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. శనికి కోపం వస్తే రాజును కూడా సైతం పేదవాడిగా మార్చేస్తాడు. సంతోషంగా ఉన్నప్పుడు అతను తన భక్తులపై వరాలు కురిపిస్తాడు. శని ప్రసన్నం చేసుకోవడం అంత సులభం కాదు. కానీ శనిదేవుడు నిజమైన భక్తితో స్వచ్ఛమైన హృదయంతో చేసిన పనికి సంతోషంగా ఉంటాడు. శనిదేవుడికి కోపం వస్తే మనిషికి అనేక రకాల సమస్యలు వస్తాయి. పని పూర్తి చేసిన వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా శనివారం ఖచ్చితంగా కొంత నష్టం ఉంటుంది. మీకు కూడా ఇలాంటివి జరిగితే మీరు శనిని శాంతింపజేయడానికి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలి. శనిదేవుడికి ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాలి. శనిదేవుడికి ప్రసన్నం చేసుకునేందుకు ఈరోజు మేము మీకు కొన్ని పూజలను చెబుతాము. శనిదేవుడు సంతోషించినప్పుడు మీ జీవితంలోని ప్రతి దుఃఖం తొలగిపోతుంది. బ్రహ్మముహూర్తంలో రావి చెట్టుకు నీరు సమర్పించి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చెట్టుకి నమస్కరించిన తర్వాత ఏడు ప్రదక్షిణలు చేయండి. శనివారం రోజు బిచ్చగాడికి నూనెతో చేసిన వస్తువులను నైవేద్యంగా పెడితే శనిదేవుడు ప్రసన్నమవుతాడు. అలాగే ఈ రోజున బిచ్చగాడికి నల్ల వస్త్రాలు దానం చేయండి. శనివారం నాడు సుందరకాండ పారాయణం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సాయంత్రం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత మీ ఇంట్లో ఇనుప వస్తువులో నువ్వుల నూనెతో దీపం వెలిగించి అగరబత్తులను వెలిగించండి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు సంతోషించి మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తీరుస్తాడు. మీరు చేసే పనిలో విజయం లభిస్తుంది. ఇలా పద్దెనిమిది శనివారాలు కనుక చేస్తే మీకు ఏలనాటి శని ప్రభావం ఉండదు. శనివారం నాడు నల్ల కుక్కకు రొట్టె, నల్ల ఆవుకు ధాన్యాలు, నల్ల పక్షికి ధాన్యాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. అలాగే నల్ల చీమలకు నువ్వులు తినిపించండి. శనిదేవుడికి న్యాయకర్మ ఫలితాల దేవు దేవుడిగా భావిస్తారు. అవి ఒక వ్యక్తికి అతని మంచి పనులకు అనుగుణంగా మంచి ఫలితాలను, చెడు పనులకు చెడు ఫలితాలను ఇస్తాడు. కాబట్టి శనిదేవుడిని ప్రత్యేక పూజలతో ప్రసన్నం చేసుకొని మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన.